తాళాలు కావాల రూమ్ కంటే ఎంపీడీఓ జవహర్ బాబు గారు చెప్పారు అది ఎవరైతే డెసిగ్నేటెడ్ వ్యక్తి ఉన్నారో వారికి వారి కుటుంబ సభ్యులకు ఇవ్వమంటే ఆయన్ని ఆయనతో పాటు దాదాపు పదకొండు మంది పదిహేను మంది దాకా అనుచరులు వచ్చి దాడి చేశారు ఆయన కిబీర్నాథ్ కింద ఈవినింగ్ ఒక ఏడు గంటలకు తెలుస్తుంది ఏడు గంటలకు తెలిసినప్పుడు నేను వెంటనే నన్ను అడిగింది అని ప్రెస్టేట్మెంట్ ఇచ్చేయండి ఇలా నేను చెప్పాను ఇది దాదాపు ఆరు వందల నలభై పైచిల్కి మండలాలు మనం ఎంపీడీ అంటే నథింగ్ బట్ ఆయన మండలికి ఆయన కలెక్టర్ స్థాయి వ్యక్తి అలాంటి మండలానికి సంబంధించి మొత్తం ఆయన ఇన్ఛార్జ్ డెవలప్మెంటల్ ఆఫీసర్ అండి এটা ব্যক্তি মূল্য ముందుగా జవహర్ బాబు గారు జవహర్ బాబు గారు ఆరోగ్య పరిస్థితి వైద్యం వైద్యం సరైన వైద్య విధానాలు జరుగుతున్నాయి లేదా దాని గురించి మాట్లాడాను అలాగే నేను ఇక్కడికి ఎందుకు ప్రత్యేకించి ఎందుకు పరామర్శించడానికి ఎందుకు అనుకున్నామంటే ఇది ఒక్కరి మీద జరగలా రాస్త యంత్రాగమ దారిగా దూసునాడుంది ఐసిపి నాయకునికి ఐసిపి నాయకునికి అది కున్ని సీటు ప్రజలు పరిమితం చేసిన గాని ఇంకా అహంకారం సావలా ఈ అహంకారం తగ్겨 వరకు ఈ మాట ఈ తాలికే మాట్లాడిన అహంకారంతో కొట్టుకొని ఇన్ని పరిస్థితికి వచ్చారు ఇది ఈ వ్యక్తి మీదే కాదు గత కాళివీడు మండలం సంబంధించి గతంలో కూడా ఏంటో ఎప్పుడు ఏసులోకి ఇవాళ మీకు తెలియదు అక్కరండి జల్లా సుదర్శన్ రెడ్డి గారు అనే వ్యక్తి జల్లా సుదర్శన్ రెడ్డి గారు అనే వ్యక్తి ఈరోజు జవహర్ బాబు గారి మీద దాడి చేయడం కాదు ఇతనికి దాడి చేయడం అనేది ఇతనికి ఇతనికి దాడి చేయడం అనేది కొత్త కాదు జల్లా సుదర్శన్ రెడ్డి గారు గతంలో కూడా ఈయన ఇదే ఎంపీడీఓలో ఈ ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు అలాగే శ్రీనివాసన్ రెడ్డి గారి మీద దాడి చేశారు ఇది వీళ్ళ రాజ్యాలు అనుకుంటా ఉన్నారు ఇష్టానికి మేము చేసుకోవచ్చు జవహర్ బాబు గారు కూడా చెప్పింది ఏంటంటే తాళాలు అడిగారు మీ అమ్మగారికి ఇష్టం అది ఆవిడ మండల పరిషత్ ఆవిడ పదవి ఉంది కాబట్టి వాళ్ళ పిల్లలకి అంటే ఎందుకు ఇవ్వవు అని చెప్పి వాళ్ళ మనుషులు దాడి చేసి అమానుషంగా కొట్టారు ఆయనకి బీపీ ఉన్న వ్యక్తి హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తి పైగా కూర్చోబెట్టి కుల కులాన్ని దూషించడం దీనికి వీళ్ళ అహంకారానికి కులవదులు ఏం లేదా ఎవ్వరైనా సరే రెడ్డి గారు కావచ్చు శేఖర్ నాయక్ గారు కావచ్చు ప్రతాప్ గారు కావచ్చు జవహర్ గారు కావచ్చు ఎవరి మీదైనా సరే వాళ్ళకి ఆధిపత్యానికి అడ్డుకుంటే మటు వీళ్ళకి ఇదే నేను వీళ్ళందరికీ ఇది చెప్తున్నాను మీకు ఇది గత ప్రభుత్వంలా కాదు ఇష్ట రాజ్యంగా కూర్చున్న వ్యక్తులం కాదు సాక్షాత్ నేనే ఉప ముఖ్యమంత్రిగా ఉండి నేను తప్పు చేసిన శిక్ష పడాలి అని చెప్పి అసెంబ్లీలో చెప్పిన వాడిని అలాంటిది మీరు ఇష్టారాజ్యంగా కూర్చొని అధికార విధులు నిర్వహిస్తున్న వాళ్ళ మీద దాడి చేస్తే ఏమాత్రం ఉపేక్షించాం ఎస్పీ గారికి చెప్పాం కలెక్టర్ గారు చెప్పు కలెక్టర్ గారు దృష్టికి తీసుకొచ్చాం కలెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా చెప్పారు వెంటనే ఆయన విజయవాడలో ఉంటే ఆయన దృష్టికి తీసుకొస్తే వెంటనే ఎస్ఐని కానిస్టేబుల్స్ ని పంపించిన సమస్య సాగల అదనపు బలగాలతో సీఐతో వెళ్తే తప్ప పరిస్థితి కంట్రోల్లోకి రాలా ఎలా కొట్టారంటే లోపల గడిపెట్టి మరి ఎవరిని రానివ్వకుండా గడిపెట్టి మరి ఆయన అమానుషంగా దాడి చేశారు ఎలా వస్తావు ఇక్కడికి ఎవరు వీళ్ళు చెప్పిన మాటలు తొత్తులు కావాలి వీళ్ళకి ఈ రోజున నా దృష్టిలోకి వచ్చింది ఇది మొదటిసారి కాదు గతంలో ప్రతాప్ గారి మీద దాడి చేశారు శేఖర్ నాయక్ గారి శేఖర్ నాయక్ గారి మీద దాడి చేశారు శ్రీనివాస రెడ్డి గారి మీద దాడి చేశారు వీళ్ళకి కులం ఎక్కువ తక్కువ లేదు వీళ్ళకి అహంకారం నడి నెత్తి మీదకి వచ్చి కొట్టుకుంటా ఉంది అహంకారం తీస్తాం తోలు తీసి కింద కూర్చోబడతాం మీకు ఒళ్ళు ఒక్కొక్కళ్ళకి మీకు ఎక్కడెక్కడ ఉన్న తెలియట్లా మీకు అహంకారాలు పెరిగిపోయినాయి మీకు ఆధిపత్యపు అహంకారంతో అధికారుల మీద దాడి చేస్తే మిమ్మల్ని ఎలా తీసుకెళ్లాలో ఎలాంటి శిక్ష పడాలో ఖచ్చితంగా చేసి పెడతా మీకు ఇష్టారాజ్యంగా చేయకండి అహంకారంతో నడి నెత్తి కళ్ళు నెత్తికెక్కాయి మీకు ఈ ప్రభుత్వం చాలా త్రికరణ శుద్ధిగా అందరం కూర్చొని మేము కలిసికట్టుగా ఉన్నాం ఇక్కడ ఇది కూటమి ప్రభుత్వం ఇది వైసీపీ ప్రభుత్వం కాదు ఇది ఇష్టారాజ్యంగా మీరు చేస్తారంటే కామ కూర్చునే ప్రభుత్వం కాదు మీకు ఎలాంటి ఎలా చేస్తే ఎలా నియంత్రిస్తే మీకు కిందకు వస్తారో మేము చేస్తాం మీరు గాలు విహరిస్తా ఉన్నారు పదకొండు సీట్లు ఇంకా గాల్లో విహరిస్తున్నారు మొత్తం మీకు ఎలా కింద దించాలో మాకు బాగా తెలుసు చేసి చూపిస్తాం ఇదే కాదు ఈ సందర్భంగా ఏ నాయకులకైనా సరే అధికారుల మీద దాడి చేసినా అధికారులు విధులు నిర్వహిస్తుంటే అడ్డుకున్నా చాలా కఠినమైన చర్యలు ఉంటాయి ఈ రోజు నేను వచ్చి ఇక్కడ ఎందుకు వచ్చాను జవహర్ బాబు గారి దగ్గరికి అంటే ఆయన ఒక ఎస్సీ ఎస్టీ కులానికి సంబంధించిన వ్యక్తం వీటి గురించి అని కాదు ఎవరైనా సరే ఇర్రెస్పెక్ట్ ఆఫ్ కాస్ట్ ఆధిపత్య ధోరణితోటి కనుక దాడి చేసి విధులకి నిర్వహణ విధుల నిర్వహణకు అర్థం వస్తే ఇది ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఎస్పీ గారికి కూడా చాలా స్పష్టంగా చెప్పాం వారికి ఎలాంటి ఎవరైతే తప్పించుకొని తిరిగారు ఇంకో తొమ్మిది మంది వారిని కూడా పట్టుకోమని చెప్పాం వారికి తగిన విధంగా కౌన్సిలింగ్ చేయాలి అలాగే కఠినమైన శిక్షలు పడాలి మీరు లాయర్లు అయినొచ్చు గతంలో మీ చట్టాలు కానీ మీ గతంలో మీ అధికారాలు కానీ ఏవి మిమ్మల్ని రక్షించలే మీరు గుర్తుపెట్టుకోండి అలాగే ఈ విషయంలో ప్రజలు కూడా చెప్తా ఉన్నారు యువత కూడా చెప్తున్నారు ప్రత్యేకించి రాయలసీమ యువత కూడా చెప్తున్నారు మహిళలు కూడా చెప్తున్నారు మీరు దయచేసి భయపడకండి ఈ రోజు జవహర్ బాబు గారి భార్య భయపడతా ఉన్నారు మీరు ముట్లాడితే మాట్లాడితే కూర్చొని వాళ్ళ నాయకుడు కూడా మీరు కూర్చో ముందు ఇవి కరెక్ట్ చేయండి ఇలాంటివి కరెక్ట్ చేయండి మీ మీ పార్టీ వర్గాలు మీరు నియంత్రించుకోండి పదకొండు సీట్లు వచ్చినా ఇంకా మీరు దాడులు చేస్తా ఉంటే మటుకు ఉపేక్షించే ప్రభుత్వం కాదు ఇది అలాగే ముఖ్యంగా రాయలసీమ యువతకి చెప్తున్నారు ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఆధిపత్య అహంకారంతో దాడులు చేస్తున్నప్పుడు నిజంగా మీరు అడ్డు మీరు ఎదుర్కోండి మేము అండగా ఉన్నాం మీకు నాయకులకు కూడా భయపడకుండా మీరు ఎదుర్కోండి నిలువరించండి వీళ్ళని భయపడకండి మీరు ఇలా భయపడే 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 ఈ రోజున ఒక ఎస్సీ అధికారి జవహర్ బాబు గారి మీద దాడి చేసి కులం పేరుతో దూషించారు అన్ని రకాలు నువ్వు ఎలా తిరుగుతావు చెప్పి దూషించారు నువ్వు వెళ్ళి రిటైర్ నేను చంపేస్తావు అని ఉన్నారు ఇవన్నీ సాక్కూడదం కేవలం ఇది పోలీసు ప్రభుత్వాలే కాదు దీనికి ప్రజలు కూడా దీనికి స్పందించాలి ఓట్లేసి మన పని అయిపోయిందంటే కదా ఇలాంటి వాటికి మీరు బయటకు వచ్చి మాట్లాడాలి భవిష్యత్తులో ఇలాంటి నాయకులు మళ్ళీ ఎన్నికల్లో పాల్గొనాలంటే కూడా వాళ్ళకి భయం రావాలి మీరు ఆ స్థితిలో మీరు ప్రజలు కూడా దీన్ని అప్రమత్తంగా మీరు కూడా దీనికి బాధ్యత వహించండి ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది అలాగే జవహర్ బాబు గారి భార్య ఒకటే భయపడతా ఉన్నారు మేము నిస్సహాయతలు ఉండేవాళ్ళం మేము ఎస్సీ మాలకులానికి చెందిన వాళ్ళం మాకు భయాలు వేస్తున్నాయి మాకు ఎవరు లేరు మాకు అండగా ఉంటే వాళ్ళకి ఇదే చెప్తున్నాను మేము భరోసా ఇస్తున్నాం పక్కనే కలెక్టర్ గారు ఉన్నారు ఎస్పీ గారు ఉన్నారు ఎమ్మెల్యే గారు ఉన్నారు మిగతా జిల్లా సంబంధించిన నాయకులు అందరు ఎమ్మెల్యేస్ ఉన్నారు నాయకులు ఉన్నారు మేము అందరి తరఫున మాటిస్తున్నాం మీకు ఏ మాత్రం ప్రాణ భద్రతకి ఏమైనా ముప్పు కలిగినా మేమందరం మీకు అండగా ఉంటాం కఠినమైన శిక్షలు తీసుకుంటాం మీకు భరోసా ఇవ్వడం జరిగింది వాళ్ళు అలాగే డాక్టర్స్ అడిగాను వాళ్ళు చాలా లోపల లోపల కొట్టేసారు మొత్తం మా బయటకు బాగలేదు ఆరోగ్యం బాగాలేదు అన్నిటికంటే కూడా ఒక ఎంపీడీఓ అంటే ఒక ఒక మండలానికి ఉన్నతాధికారాన్ని ఎస్పీ ఒక మండలానికి కలెక్టర్ స్థాయి వ్యక్తి అలాంటి వ్యక్తిని కూర్చొని దుర్భాషలు ఆడుతూ బూతులు తిడుతూ కులం పేరు మీద దూషిస్తూ ఇది కూర్చోబెట్టి ఇది ఒక పరిపాటి అయిపోయింది ఇది ఇక్కడ తాగాలి ముఖ్యంగా రాయలసీమ ఎక్కడైతే ఉందో మీకు ఇలాంటి ఇలాంటి ఆధిపత్య ధోరణి ఉందో దీన్ని అందరూ సమిష్టిగా ఎదురు ఎదురు తిరగాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తున్నాను మీరు కూడా పాల్పంచుకోమని కోరుకున్నా అలాగే చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చా ఉన్నత పోలీసు ఉన్నతాధికారులు గారికి ఉన్నతాధికారులకు కానీ కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి మొత్తం అందరం కూడా సమిష్టిగా ఒకటే నిర్ణయం తీసుకుని ఇలాంటి భవిష్యత్తులో రాకుండా పునరావృతం కాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా మేమందరం నిలబడి నిలబడున్నా ఈ మాట మీద అందుకని తెలియజేసుకుంటూ ఇప్పుడు గాలివీడు మండలంకి వెళ్ళి ఎలా జరిగింది వీటి మీద మాట్లాడుతా అది కూడా కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చారు నాగేంద్ర ఒక రైతు దాదాపు ముగ్గురు ఆయన కుటుంబ సభ్యుల బిడ్డతో సహా బిడ్డలతో సహా భార్యను కూడా ఇది నా దృష్టికి దిగి అని చెప్పారు నాకు ఇది రెండు అంశాలుగా మేము చర్చిస్తున్నాం దీన్ని దాని ఇన్వెస్టిగేషన్ జరుగుతా ఉంది ఒకటి అంతకు ముందు రోజే మ్యూటేషన్ మీద ఆయన మీరు తిరిగి ఆయన పొలం ఆయనకి వచ్చేస్తుంది ఆయన ఎవరో వ్యక్తి ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారంట ఆ సదరు వ్యక్తి దగ్గర తిరిగి మ్యూటేషన్ తిరిగి ఆయన మీద రాయించుకోవడానికి ఆయన మ్యూటేషన్ కూడా జరిగింది అంటే దాని అర్థం ఏంటంటే అప్పు తీర్చడానికి సంసిద్ధంగా ఉన్నారు ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయని అర్థం ఈ పరిస్థితి ఆయన చీనీ తోటలోనే ఉరి తీసుకున్నారని చెప్పారు తోట కూడా కాపుకి వచ్చింది అలాగే కొరలు పంట వేశారు ఆ కొరల పంట కూడా మొన్న హార్వెస్ట్ అయింది దాన్ని కూడా దిగుబడి వచ్చింది దాన్ని కూడా అమ్మేశారు మరి ఇలాంటి పరిస్థితులు ఎందుకు జరిగింది అనేది మన కలెక్టరేట్ దాకా చెప్తావాను శ్రీధర్ గారు చెప్తాను ఇది చాలా బాధాకరం అనిపించింది వారికి మనస్ఫూర్తిగా నేను నా గురి లోపల నుంచి నేను సానుభూతి తెలియజేస్తున్నాను ప్రగాఢ సానుభూతి ఏ పరిస్థితిలో జరిగిందనేది సంపూర్ణమైన నివేదిక వచ్చాక దీని మీద సరే యాక్షన్ తీసుకుంటాను ఒకవేళ నిజంగా అప్పులు బాధ భరించలేక చనిపోయారా అలాగే లేదంటే ఎవరన్నా బలవంతంగా ఇబ్బంది పెట్టి చచ్చిపోయేలా చేస్తారు ఈ కోణంలో కూడా మనకి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది でもちゃんと見る時間が必要です。